నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో షష్టగ్రహ కూటమి ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే మాట వినిపిస్తుంది ప్రభావాలున్నాయని చాలా దారుణంగా ఉండబోతున్నాయని అసలు ఎందుకు వస్తుందని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారండి ముందుగా అసలు త్వరలో రాబోతుంది అంటున్నారు ఎప్పుడు ఉంది రోజుల్లోనే ఉందమ్మ రోజుల్లోనే ఉంది అసలు ఆ ప్రభావం ఎలా ఉంటుంది ఇలా ఏర్పడడానికి అసలు కారణాలు ఏంటండి ఎందుకు ఇలా జరుగుతుంది అసలు విశ్వంలో తప్పకుండా అమ్మా మానవ జీవిత మహే ఇతిహాసంలో మనము అందరము కూడా చాలా ఉత్తములుగా మనల్ని మనం భావించుకుంటూ ఉంటాం కానీ మనకన్నా పాపాత్ములు ప్రపంచంలో ఎవరు ఉండము కానీ మన దృష్టిలో ఎవ్వరికి వాళ్ళు ఉత్తములు ఎదుటి వాళ్ళు పాపాత్ములు అనేటువంటి నిర్ధారణ మనం చేసేసుకుంటాం ఎదుటి మనిషి అతని యొక్క వస్త్ర విధానాన్ని అనుసరించి అండర్స్టమెంట్ చేసేస్తుంటాం అది ఎంతవరకు చేయొచ్చు మనకు అనవసరం ఏదైనా సరే కొంచెం తేడా కనిపిస్తే రకరకాలుగా అనడమే మన లక్ష్యం ప్రధానంగా నేను అడిగిన ప్రశ్నకి మీరు చెప్పేదానికి సమాధానం ఏంటండి ఇట్లా ఉంది సంబంధం లేకుండా దాన్ని మీకు అనిపించవచ్చు మనం మాట్లాడేటువంటి ప్రతి మాట కానీ ప్రతి పని కానీ గ్రహాన్ని అనుసరించి జరుగుతాయమ్మా గ్రహానుకూలం లేనిదే ఇటు కాలు అటు పెట్టలేము మనం గ్లాసుడు మంచినీళ్ళు కూడా మనం గ్రహస్థితి ప్రభావం లేని అనుగ్రహం లేని తాగలేము మీరు అట్లా మరీ చెప్తున్నారండి అది అబద్ధం అంట ఒక్కొక్కసారి మనం గ్లాసు మంచి దగ్గర పెట్టుకొని కూడా ఏదో మాట మాట వచ్చి మంచిల్ని వదిలేసుకుని వెళ్ళిపోయిన రోజులు కూడా ఉంటాయి మరి దాహం వేసి కూడా తాగలేక పట్టుకొని కూడా ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ అర్జెంటా వచ్చేస్తున్నాం అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిన రోజులు మరి మరి చేతిలో ఉండి మరి ఎందుకు తాగట్లేదండి అంటే గ్రహస్థితి ప్రభావం ఏది మనం చేయలేము ఈ గ్రహాలన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉంటాయి పరమేశ్వరుడు యొక్క ఆధీనంలో ఉంటాయి పరమేశ్వరుడు ఆధీనంలో మనం అందరం ఉంటాం జగతపితరం వందే పార్వతీ పరమేశ్వరం దీనికి మనం చేసేటువంటి అకృత్యాలు ఎలా ఉంటాయమ్మా విధి హుతాగ్నినాం యథా కామార్చితార్థినాం పరాధ దానం యథాకాల ప్రబోధినాం మనం చేసేటువంటి కొన్ని కొన్నిట్లకి యథావిధి హుతాగ్నినాం మనం ఎప్పుడూ కాలం మారిపోయింది అనుకుంటుంటాం కాలము విధి ఎప్పుడూ మారలే సూర్యుడు తూర్పే ఉదయిస్తున్నాడు పరమరాస్త్రమిం ఇస్తున్నాడు ఆయన మారలేదు అగ్నిహోత్రం మీరు అర్ధరాత్రి ముట్టుకున్నా పొట్టబగలు ముట్టుకున్నా ఎప్పుడు ముట్టుకున్నా దాని ప్రభావాన్ని దాని స్వభావాన్ని అది మార్చుకోలేదు అది కాలుతూనే ఉంటుంది బే బే నేను హోమం చేస్తున్నాను కోటి రూపాయలు ఖర్చు పెట్టి హోమం చేశానన్నా మీరు ముట్టుకుంటే కావాల్సింది దాని స్వభావాన్ని అది మార్చుకోలేదు మనం మాత్రం కామము అంటే కోరిక కామము అనగానే మనకు వచ్చేటువంటి ఆలోచన ఒకటే అనేక రకాలుగా ఉంటుంది నాకు ఇల్లు కావాలి కామమే కారు కావాలనుకోవటము కామమే కామము అంటే కోరిక అది అనేక రకాలుగా ఉండొచ్చు మనం మాత్రం మన కోరికకి అనుసంధానంగా మారుతున్నాం మన మనల్ని మనం మార్చుకుంటున్నాం మారట్ల మనల్ని మనకు మనకి ఇది కావాలి అది మనకు కావాలంటే మన మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలి అనేటువంటి మనం మార్చుకుంటూ వస్తున్నాం దీని అన్నింటికి కూడా ప్రభావం విపరీతంగా ఉండటం ఈ అది తప్ప గొప్ప అనేటువంటిది మనం ఆలోచన లేకుండా చేసేసేయటం ఇందులో ప్రధానంగా చెప్పాలంటే మొన్న ఒక వీడియో చూశానమ్మా ఒక కప్ప దాని చర్మం సగం వల్చి అది చేతులు గాలి గిలగిలా కొట్టుకుంటే దాన్ని అలా పట్టుకుని నూళ్ళు ముంచి తీస్తున్నారు ఆ కాళ్ళకి బయట తనుకున్నుంటే నాకు ఎంత ఏడుపు వచ్చిందో అటువంటి వీడియోని తీయటము దాన్ని అప్లోడ్ చేయటము దాన్ని లక్షలాల మంది చూడటము మరి ఇంత పాపం ఎక్కడికి పోతుందండి మన పిల్లలకి ఏదైనా చిన్న కష్టం వస్తే మనం తట్టుకోలేము అవతల వ్యక్తి మీకు దొమ్మికి వెళ్తాం జగత్ పితరు వందే పార్వతీ పరమేశ్వర జగత్తు మొత్తానికి అన్నిట్లకి తండ్రి ఆయనే మరి ఆయన పిల్లలు అవన్నీ కూడా అంత హింసిస్తున్నప్పుడు ఆయన చూశాడు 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 ఆయన వల్ల కాలేదు ఇంకా ఒక్కసారి వాళ్ళు చేసినటువంటి పాపానికి ఆ శిక్ష అనుభవింపగలిగితేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు రోజుల్లోనే రాబడింది గ్రహ కూటమి దాని ప్రభావం ఒక నెల పదిహేను రోజుల క్రితం వీడియో కనుక చూసినట్లయితే ఎవరైనా అగ్ని ప్రమాదాలు ఏ రకంగా జరుగుతాయి చెప్పుకోవడం జరిగింది ఎప్పుడు ఈ మధ్యకాలంలో ఆ రకంగా అగ్ని ప్రమాదాలు ప్రతిక్షణ ప్రతిక్షణం జరుగుతూనే వస్తున్నాయి సంబంధం లేకుండా ఇవి ఇంతవరకు అయితే కొన్ని కొన్ని విస్ఫోటనాలు జరుగుతూ వచ్చినాయి శివరాత్రి వరకు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పాం ఇప్పుడు జాగ్రత్త కాదు అనుభవించండి అని చెప్పండి మీరు అయ్యో అంత మాట అంటే మీరు ఎప్పుడు ఇంతవరకు ఇంత పరిస్థితులు ఎప్పుడు చూసి ఉండరు అంతటి తీవ్రంగా అరుణ భాస్కరుడి ప్రతాపాన్ని మనం చూస్తాం ఏప్రిల్ మే భాస్కరుడి యొక్క ప్రతాపం చూస్తాం పెట్టల్లాగా రాలిపోవలసింది అంటే ఇందులో ఎవరిదే మనం అందరం కలిసి చేసినటువంటి తప్పుకి అందరం సమజ్జిగా ఆ దోషాన్ని స్వీకరించవలసిందే తప్పదు కానీ ఎండలు కూడా అదే అంటే విపరీతం అవడానికి అదేనండి శివరాత్రి రోజే విపరీతమైన ఎండలు చూసాము అసలు శివరాత్రికి ఎప్పుడు కూడా ఎండలు ఉండవు మనకు తెలిసి ఈ వచ్చే ఎండలు మాత్రం భా ఆ భాస్కరుడు యొక్క ప్రతాపం మాత్రం మనం చూస్తామన్నమాట అంతేకాకుండా మన దేశం విషయం పక్కన పెడితే కొన్ని దేశాల్లో మాత్రం సునామీ అటువంటిది మాత్రం అది ఏ క్షణానైనా ఎలా అయినా ఇబ్బందులు అయితే ఉన్నాయి ఎందువల్ల ఉన్నాయంటే ఇది ఏ ఒక్క మనిషిది కాదమ్మా అందరూ కలిసి కట్టి చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తంగా కట్టి కుడిపేస్తుంది అది అందులో ఎలాంటి సందేహము లేదు ఎవరైనా భయపెట్టట్లా ఎందువల్ల చెప్పాల్సి చూస్తుంటే మూడు నెలల నుంచి మొత్తుకుంటున్నానమ్మా చెప్తున్నారు భగవద్ ఆరాధన చేసుకోండి ఈశ్వరుని చేసుకోండి ఆయన లయకారకుడు చాలా మంది నాకు చేసిన వీడియోస్ చేసిన వాళ్ళు మీరేమో శస్తగ్రహ కూటమి ఈశ్వర ఆరాధన ఈశ్వరుడు లయకారకుడు కదా ఆయన ఏంటని అన్నారు సిగ్గుందా లేదా కడుపుకి ఏం తింటున్నారు లయకా లయమంటే ఏంటంటే అసలు ఆ విషయం తెలిసి చావాలి లయము అంటే అందరు కూడా నాశనం కావటమే అంటారు మన పెద్దవాళ్ళు కొంతమంది పిల్లల్ని చూపించి వారి లయలో పోతున్నాడు అంటారు అంటే లయలు హైలు అంటే ఏంటి నాశనం చేయటం కాదు కదండి ఒక రకమైన ఆట అంటే లయం అనేటువంటి దాంట్లో నాశనము ఉంది సుందరము ఉంది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది నీ బుద్ధి అంతా నెగిటివ్ ఉంది కాబట్టి లయము అనేటువంటి దాన్ని నువ్వు నెగిటివ్ గా తీసుకుంటున్నావు ఈశ్వరుడు లయకారకుడు అంతే ఒకే లయము అని అంటే ఏమిటి పుట్టిస్తాడు తీసేస్తాడు చెడులు మొత్తం తీసేస్తాడు మంచిది ముందుకు నడిపిస్తాడు నీ ఆలోచన ఏ రకంగా ఉందో ఆ ఆలోచన అనుసరించి నేను నడిపిస్తాడు ఆయన మార్చడు అనేటువంటిది మనం గ్రహించట్లా మనం ఎంతసేపటికి లయం లయమన నాశనం చేస్తాడు వినాశనాన్ని విధ్వంసాన్ని కూడా నాశనం చేసే నాశనం చేసేవాడు అని ఈశ్వరుడు ఆయన అయ్యా ఆయన కాపాడండి ఆయన వేడుకోండి వేడుకోండి అని మొత్తుకుంటూనే ఉన్నాం ఎందుకంటే ఇప్పుడు ఈ శివరాత్రమ్మ అష్టభైతో వచ్చింది అంటే ఎనభై సంవత్సరాల తర్వాత వచ్చింది మన శివరాత్రి అష్టభై మొత్తం ఎనిమిది మంది ఒక్కొక్క భైరవుడు తిరిగి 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 వచ్చారు సంహార లాస్ట్ సంహార అష్టభై ఆ సంహార భైరవుడితోటి రుద్ర రూపడ ఈశ్వరుడు నిలిచి ఉన్నాడు ఎన్ని మందికి చెప్పాను ఈశ్వరుని అర్చించుకోండి ఏమీ వద్దు ఏ గుడికి గోపురానికి వెళ్ళొద్దు పరమేశ్వర నమస్కారం పాహిమా రక్ష్ మామనుకోండి అన్నా జనాలకి ఈ పూజకింత ఖర్చు పెట్టండి అంటే మాత్రమే వాళ్ళకి సంతోషం అనిపిస్తుంది ఊరికి ఇంట్లో కూర్చొని చేసుకుంటే పుణ్యం వస్తుంది ఊరికే కూర్చుంటే పుణ్యం ఎందుకు వస్తుంది అనుభవించండి ఇప్పుడు వస్తుందిగా అనుభవించచ్చు నా వరకు నా యొక్క శంకర పీఠం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఎంతమంది కాపాడుకుంటూ వస్తున్నారో అన్ని కుటుంబాలకి రక్షణగా నేను నిలబడగలను మిగిలిన వాళ్ళకి ఎవరు రక్షణ నిలబడతారో ఆయన నిలబడాలి ఆయన్ని కాపాడుకోవాలి ఏం అంటారు ఏం ప్రత్యేకంగా ఏదో చేయాల్సిన అవసరం ఇంట్లో కూర్చొని కనీసం మట్టితో కుదిరితే చంద్రమూలీ శివలింగం స్ఫటికంతో వస్తుంది ఇంత ఆ ఇంత ఆ బట్టమౌళశ్వరి శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని ఇరవై ఎనిమిది నామాలు ఇస్తాను ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు మంతే అర్చన చేసుకోండి ఆరో నిమిషంతో పని లేదు ఆరో నిమిషంతో పని లేదు ఎప్పటి నుంచో మొత్తుకుండా వస్తున్నా అదొక్కటే చేసుకోగలిగితే నీ ఇంట్లో ఉంటాడు అంటే ఎవరింట్లో ఉంటాడు ప్రతి ఇంట్లో ఉంటాడు అది కూడా ఎలా ఇస్తున్నాను ఇప్పుడు మీ నక్షత్రం ఏదైతే ఉంటుందో మీ నక్షత్రానికి ఒక నామం ఎవరు ఇరవై ఎనిమిది నక్షత్రాల ఇరవై ఎనిమిది నామాలు ఇస్తున్నా ఆ నామాన్ని ఏదైతే ఉంటుందో భరణీ నక్షత్రం అశ్విని నక్షత్రం ఏ నామం అయితే ఉంటుందో ఆ నామానికి ఒక నక్షత్రం ఆ నక్షత్రానికి ఒక నామం ఆ నామాన్ని ఇరవై ఎనిమిది సార్లు నువ్వులు బియ్యం తీసుకుని అర్చం చేయమంటున్నా నువ్వులు బియ్యం రెండు కలిపి అర్చం చేసుకోండి ఎందుకు చెయ్యాలి నువ్వులతో సంబంధం ఏంటండి తిలా పాపహరా నిత్యం దేహ సముద్భవ పాపం హరంతుమే క్షిప్రం అతశాంతిం ప్రయత్మే ఇంట్లో నువ్వులు అనేటువంటిది ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మూడు వందల అరవై రోజులు ఇంట్లో నువ్వులు ఉంచుకొని రాత్రి పడుకోబోయే ముందు ఒకసారి నువ్వులు స్పృశించి ఈ మంత్రం చెప్పుకొని ఉదయం లేవగానే మళ్ళీ స్నానం చేయగానే ఈ మంత్రం స్పృశిస్తే ఎప్పటి పాపాలు అప్పుడు క్లీన్ అవుతాయి కానీ మనకి ఇంట్లో నువ్వులు పెట్టుకోవాలంటే చనిపోయిన వాళ్ళకి వేస్తారు కదా మన ఇంట్లో పెట్టుకోవడం ఎందుకు నల్ల నువ్వులు నల్లటివి నల్ల నువ్వులే ఆ నలుగులు ఇంట్లో పెట్టుకుని అంటే ఇంట్లో చనిపోతేనే నల్ల నువ్వులు పెట్టుకుంటారు నెగిటివ్ గా వచ్చేసింది అమ్మా ఆ నల్ల నువ్వులు తీసుకొని బియ్యంతో తడిపి అది ఆరిన తర్వాత ఈశ్వరుడికి అర్చన చేసుకోవాలి అనంతరం భస్మా అర్చన పండో ఫలం నివేదన పెట్టి చేసి ఆ మీద పెట్టుకుంటే యాభై ఆరు రోజులు ఈ విపత్తు తీసేయచ్చమ్మా ఇరవై అభిజిత్ నక్షత్రం కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ అవునండి తెలియదు తెలియనప్పుడు మేమేం చేయాలి వాళ్ళకి అభిజిత్ నక్షత్రంగా పెట్టుకున్నాం శివలింగం ఓం స్వపత ఏర్మహ ఓం స్వపత ఏర్మహ అని ఇరవై ఎనిమిది సార్లు వేసుకోవడం పైనుంచి కిందకు వేరే ఇరవై ఎనిమిది ఒక్కసారి చదువుతూ భస్మం బయటం ఫలం పెట్టి ఆ భస్మం తీసుకుని జుట్టు పెట్టుకోండి యాభై ఆరు రోజులు చేస్తే నీ కుటుంబం నీకు ఎంత ప్రాముఖ్యతో జగత్తు మొత్తం అంతే ప్రాముఖ్యత కాబట్టి అందరూ బాగుపడతారు రాబోయేటువంటి విపత్తు నుంచి మొత్తం అందరినీ మనం బయటపడేయచ్చు కూడా ఇంత శివలింగం ఒకవేళ నాకు స్పతి శివలింగం దొరకలేదండి మట్టుందిగా మట్టిదొంత శివలింగం చేసుకోండి దాన్ని దర్శనం చేసుకోండి ఆ శివలింగం తీసుకెళ్ళి పెట్టి తులసి కూడా దగ్గర మళ్ళీ ఇంత మట్టు తీసుకోండి యాభై ఆరు రోజులు చేసుకుంటే మొత్తం విపత్తు మొత్తం ఇది నిజమా నమ్మకం ఏంటి ఇప్పుడు సంబంధం లేని విషయం చెప్పేసి ముగిస్తానమ్మా కరోనా వచ్చింది లాక్డౌన్ వచ్చినప్పుడు ఒక వీడియో చేశా ఈ నేటి నుంచి డెబ్బై ఆరో రోజుతో లాక్డౌనే కాకుండా కరోనా పేరు కూడా మనం వినము అని ఖచ్చితంగా డెబ్బై ఆరు రోజు అదే జరిగింది తర్వాత ఒమిక్రాన్ అనేటువంటిది విపరీతంగా వస్తున్నప్పుడు మాఘమాసంలో అరుణబారాయణ చేస్తున్నాను పదమూడు రోజుల తర్వాత ఈ మాట మనం వినం అప్పటికి మళ్ళీ లాక్డౌన్ వచ్చేస్తుంది నానా రకాలుగా అనుకున్నాను అరుణబారాయణ మొదలుపెట్టి చేస్తున్నాను పదమూడు రోజుల తర్వాత ఇది వినం రాసి సిచ్యువేషన్ ఖచ్చితంగా పదమూడు రోజులు అది ఆ మాట కూడా వెళ్ళలేదు చేసే మంత్రశక్తిని అనుసరించి ఉంటుంది యాభై ఆరు రోజుల పాటు ప్రతి ఇంట్లో ఎవరికి వాళ్ళు నా ఇంటి భావించండి నా ఇంటికి సమస్య సిగ్గుండాలి నువ్వు ఉంది భారతదేశంలోనేగా ఇదంతా శివ కుటుంబమేగా మరి అది నీ ఇల్లు కాదా ఈ కుటుంబాన్ని ఇది కాదా ఒక రైట్ పంట పండిస్తూ నువ్వు తినగలుగుతున్నావు ఎవరో కొండలు చేస్తు వాడగలుగుతున్నావు ఎవరో గిన్నెలు చేస్తున్ను వాడగలుగుతున్నావు ఏది నీ బ్రతుకు నువ్వు ఎవరో ఏదో చేస్తే నువ్వు కొంపలో కూర్చుని తిరిగి తింటున్నావు ఆ వంట కూడా నువ్వు చేసుకోవట్లా ఇంట్లోని నీ భార్య దేశపేరుతో నువ్వు తింటున్నావు ఇక నాది కాదనుకోవడానికి ఏముంది సర్వము మనదే కాబట్టి యాభై ఆరు రోజులు దాన్ని మనం ప్రత్యేకంగా తీసుకోగలిగితే యాభై ఏడు రోజు ఈ విధానం మనం వినమమ్మ కానీ కన్నా మెల్ల ఉత్తమం అంటారు కదా ఒక స్థాయి మాత్రం ప్రభావం మనం రానున్న ఏడు రోజుల నుంచి మనం స్టూ చూస్తాం అదైతే గట్టిగా రాసుకోవచ్చు రానున్న ఏడు రోజుల నుంచి కొన్ని కొన్ని విచిత్రమైన సంఘటనలు ఉదాహరణకి నేను ఉదాహరణ ఆ సంఘటన రాగానే ఇది విచిత్రమైందని చెప్పారని తెలిసిపోతుంది అటువంటి విచిత్రమైన శనివారం మరలా శని ఆదివారం నుంచి మనం చూడగలుగుతాం చూడకుండా ఉండాలి అంటే నేను అనునిత్యం ఇంట్లో చేసుకుంటూనే ఉంటాను ఉదయం ఐదున్నర అరింటికి మొదలు పెడితే పదకొండున్నర పన్నెండు గంటలకు నాకు అయితే తప్ప నేను బయటకు అడుగు పెట్టను అంతసేపు కూర్చోమని చెప్పట్ల ఐదు నిమిషాలు షష్ఠగ్రహ కూటమి అంటే శత్రుస్థానం అమ్మ శత్రుస్థానం ఇప్పుడు ఎవరిదాకో దేనికి అమెరికాకు ట్రంప్ అధ్యక్షుడే కూర్చుని ఏమీ లేకపోయినా భారతదేశంతో శత్రుత్వం లాగా ఉండట్ల ఎంతో మందిని పంపించేశాడు కదా చాలా మంది ఇక్కడ కూర్చుని వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు ఒక కక్ష కట్టినట్టుగా వ్యవహారం చేస్తుంది షష్ఠగ్రహ గ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు కూటమిగా ఉండటం అంటే శత్రుస్థానాన్ని ప్రబలిపజం వృద్ధి జరగడం అనేటువంటిది అది ఒక యుద్ధం లాంటిది కూడా మనం వచ్చిన అంటే మనకని కాదు ఎందులో ఒక దేశంలో ఒక యుద్ధం లాంటిది వచ్చిన ఎందుకంటే ఎందువల్ల గ్రహకూటది మీ ఇంటికో ఇంటికోరావు ఖగోళానికి వస్తాయి కాబట్టి ఖగోళం అంటే భూమి మొత్తం ఉంటుంది కాబట్టి అనుభవించక తప్పదు దాని నుంచి మనల్ని వాడు సర్వేశ్వరుడు కాబట్టి ఆయన్ని ఆరాధించుకుంటూ కూర్చోగలిగితే అంతకుమించి ఏదో ప్రత్యేకంగా నుంచి కిందకి దోగక్కర్లేదు వేల రూపాయలు కలిసి పెట్టి ఏమీ ఆ చంద్రమూలేశ్వరి శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోవడం ఆయన్ని అనుగ్రహించుకుని అనుగ్రహించు తండ్రి అని వేసుకోగలిగితే యాభై ఆరు రోజుల్లో ఇందులో మనం భయపడగలం చాలా చక్కగా వివరించారు